Praise the Lord. దేవుడు మనకు మరొక నూతన సమయాన్ని కలుగజేసిన విధానాన్ని బట్టి దేవునికి వందనాలు. మరి ఈ దినమందు ప్రియులారా, మనము 2వ కొరింథీయులు 4వ అధ్యాయంలో మరి రెండు విషయాలు తెలుసుకుందాం ప్రియులారా. మట్టి కుండలలో ఆత్మీయ నిధులు, spiritual treasures in clay pots, living by faith, విశ్వాసము కలిగి జీవించటం. మరి ఇవన్నీ కూడా ఏంటంటే లోతైన ఆత్మీయ మర్మాలే అని మనం చెప్పుకుంటూ ఉన్నాం. వాటి గురించి ఇక్కడ రీట్రేట్ చేయించున్నాడు. మట్టి కుండలలో ఆత్మీయ నిధులు, ఈ రెండు అంశాలు ఇందులో వస్తాయి ప్రియులారా. మరి ఈ అధ్యాయాన్ని ఒకసారి మనం చూసినప్పుడు కొత్త ఒడంబడిక క్రింద దేవుని సేవకులు చేపట్టిన పరిచర్య మోషే పరిచర్య కంటే గొప్పది, మహిమతో నిండి ఉన్నది. ఇక్కడ మోషే ధర్మశాస్త్రము, నూతన నిబంధన, మరి బిఫోర్ క్రైస్ట్, ఆఫ్టర్ క్రైస్ట్ కాబట్టి మోషే పరిచర్య కంటే గొప్పది, మహిమతో నిండి ఉన్నది, జీవము గలది అని చెప్పుచున్నాడు. వారు మనుషులను నేరస్తులుగా తీర్చే ధర్మశాస్త్రానికి కాదు గాని పాపము తీర్చే దేవుని కృపకే పరిచారకులు. నూతన నిబంధన పరిచారకులంతా ఏమిటి? మనుషులకు తీర్పు తీర్చే ధర్మశాస్త్రానికి కాదు, పాపము తీర్చే దేవుని కృపకే పరిచారకులు, కృపకు పరిచారకులు. అందుకని ఏమంటున్నాడు? దేవుని కరుణ వల్లే వారి పరిచర్యను పొందారు కానీ వ్యక్తిగతమైన యోగ్యత వల్ల కాదు. దేవుని బిడ్డలుగా ఉంటున్నవారు, రక్షించబడిన వారు, దేవుని కృపను పొందుకున్నవారు, వారు వ్యక్తిగతమైన స్టేటస్ని బట్టి పొందుకోలే, కేవలము ఆయన కృపను బట్టి పొందుకుని ఉన్నారంటున్నాడు. అందుకని ఇక్కడ పౌలేమంటున్నాడు, ఎన్ని కష్టాలు, అపాయాలు, బాధలు ఎదురైనా నిరుత్సాహపడి పరిచర్యను చాలించుకోనని అంటున్నాడు. మరి అలాంటి స్థితిలో ఎన్నుకున్నప్పుడు పౌలు గారు మరి బ్రతుకైతే క్రీస్తు అంటున్నప్పుడు ఆ బ్రతుకులో అపాయాలు వస్తాయి, బాధలు వస్తూ ఉంటాయి, నిరుత్సాహాలు వస్తాయి. ఎట్టి పరిస్థితుల్లో కూడా నా బ్రతుకు ఈ యొక్క శ్రమల గురించి కాదు, దేవుని వైపే, దేవునితో ఉండటానికే చాలించుకోనని అంటున్నాడు. ఈ పరిచర్య చాలించుకోను అంటున్నాడు. ఆయన కోసం ఎదురు చూస్తున్నాడు కాబట్టి ఆయన పరిచర్యను నా మరణాంతరము, మరణము వరకు చేస్తా అంటున్నాడు.
మరి పౌలు గారు ఇక్కడ తన నిజాయితీ గురించి పదే పదే చెప్తున్నది ఎందుకంటే, కొన్ని విషయాలు ఇక్కడ మనకి ఏంటి ఎగ్జాగరేట్ చేస్తున్నాడు అనుకోవచ్చు. కొరింథీలో కొందరు దాన్ని సందేహిస్తూ ఉన్నారు. ఎప్పుడైనా కూడా దేవుని గురించి స్వచ్ఛంగా స్వచ్ఛమైన మాటలు, లోతైనవి మాట్లాడుతూ ఉన్నప్పుడు లోకమంతా ఏమనుకుంటూ ఉంటుంది? సందేహించేవారుగానే ఉంటారు. అలాంటి వాడా, ఇలాంటి వాడా అంటూ ఉంటారు. నువ్వు దేవుని యందు ఉన్నప్పుడు, ఉపవాసం చేసినప్పుడు దేవునికి నీకున్న ఆత్మీయ సంబంధం ఏమిటో నీవు చెప్పగలవు. ఏ ప్రయాస లేకుండా ఆ దేవుడా అంటే దేవుడా అన్నట్టు బయట ఉన్నవాడు ఏం చెప్పగలుగుతాడు? అందుకనే అలాంటి స్వభావం కలిగిన వారు కొరింథీయులు ఆయన సందేహించారు, సందేహిస్తూ కూడా ఉన్నారు. సందేహించిన వారు, సందేహిస్తూ ఉన్నవారు ఉన్నారంటున్నాడు. కాబట్టి ఏమంటున్నాడంటే, అవిశ్వాసులైన యూదుల గురించే కాదు, ఈ ప్రజలందరి గురించి కూడా ఇక్కడ పౌలు గారు మాట్లాడుతూ ఉన్నాడు. మరి దేవుడికి ఎప్పుడు కూడా ఏమిటి అపవాది ఎదురొస్తూ ఉంటుంది. అందుకని ఇక్కడ 4వ వచనంలో ఏమంటున్నాడంటే, ఈ యుగదేవుడు అంటే సైతాన్ పోల్చి చూడండి, వాడు మనుషులు తనను పూజించాలని కోరుతూ పూజలు అందుకోవాలనుకుంటున్నాడు. అంటే లోకం యొక్క చీకటి రాజ్యాన్ని ఏలుచూ ఉన్నాడు. అలా చేయటం వల్ల ఏం జరుగుతూ ఉన్నది? ఇవన్నీ కూడా ఎఫెసీ 6:12 ఇలా ఉంటూ ఉంటాయి. మనకి ఆ సమయాభావము, తక్కువ సమయంలో ఎక్కువ విషయాలు మాట్లాడుకోవాలి కాబట్టి మనుషులకు గుడ్డితనం కలిగించాడు. మనుషులకు గుడ్డితనం కలిగించడం అంటే ఏమిటి? దేవుని సత్యాన్ని అర్థం చేసుకోకుండేలా, వారికి ఆత్మీయ ఆధ్యాత్మిక దృష్టి కలగకుండా ఉండేలా చేస్తా ఉన్నాడు. సత్యాన్ని గ్రహించాలన్నా, ఆధ్యాత్మికంగా దేవుని తెలుసుకోవాలన్నా, ఆ దృష్టిలో మనం ఉండాలన్నా కావలసిన నిబద్ధత లేకుండా చేస్తూ ఉన్నాడు. మరి ఇలా చేయటం వల్ల ఏం జరిగిపోతూ ఉన్నది? వారందరూ కూడా దేవుని వైపు తిరగకుండా ఇండైరెక్ట్ గా సైతానికే వారసులవుతూ సైతానికే దాసులవుతూ ఉన్నారు. మరి రెండో అంశంగా చూసినప్పుడు ఇందులో కొన్ని విషయాలు సంక్షిప్తంగా తెలియచేస్తున్నాడు. మీ విశ్వాసమును మనుషుల జ్ఞానమును ఆధారము చేసుకొనక, జ్ఞానయుక్తమైన తీయని మాటలు వినియోగింపక, అన్ని వైపులా ఒత్తిడి మా మీదకి వస్తూ ఉంది కానీ మేము ఎదుర్కొని పోవటం లేదు. ఆందోళన పడుతున్నాం కానీ నిరాశ చెందటం లేదు. మరి ఎవరైతే మరి దేవుని యందు బిడ్డలుగా ఉంటూ ఉంటారో, మీ విశ్వాసమును మనుషుల జ్ఞానమును ఆధారము చేసుకొనక, విశ్వాసం ఎప్పుడు కూడా మనకున్న జ్ఞానముతో దాన్ని పొత్తు పెట్టకూడదు. నీ జ్ఞానం వల్ల నీ విశ్వాసం ఏం పెరగదు. నీ విశ్వాసము నీకు ఉన్నప్పుడు దేవుని యందు సర్వము నీకు కలుగుతూ ఉంటాయి. నీ విశ్వాసం లేకుండా జ్ఞానం ఉన్నప్పుడు ఏం చేస్తూ ఉంటావు? తీయని మాటలు మాట్లాడుతూ ఉంటావు. నీకు ఇష్టం వచ్చినవి, ఎదుటి వారిని ఎలా అట్రాక్ట్ చేయాలి, ఎదుటి వారిని ఏ రకంగా నీ వైపు తిప్పుకోవాలో మాట్లాడుతూ ఉంటావు. అందుకనే ఇక్కడ ఏం తెలియచేస్తున్నాడు? అన్ని వైపులా ఒత్తిడి మా మీదకి వస్తూ ఉన్నది. ఎక్కడైతే అపవాది ఉంటూ ఉంటుందో దేవుని వైపు తిరిగే బిడ్డలను, దేవుని వైపు నడిచే బిడ్డలను వ్యతిరేకించేదిగా ఉంటుంది. మేము ఇరుక్కొని పోవటం లేదు అంటే వారి యొక్క ట్రాప్స్లో మేము ఇరుక్కొని పోవటం లేదు. ఆందోళన చెందుతున్నాం కానీ నిరాశ పొందటం లేదు. ఇప్పుడు దేవుని యందు దేవుని యందు ఉండకుండా ఉన్నప్పుడు, దేవుని యందు ఉంటున్న వారిని దేవుని యందు ఉండకుండా ఉన్నవారు వచ్చి శోధిస్తూ ఉన్నప్పుడు ఇలాంటి డోలాయమాన స్థితి వస్తుంది. ఇక్కడే మరి నిలదొక్కున్నప్పుడు మనం దేవుని బిడ్డలుగా ఉంటాం. అందుకని ఏమంటున్నాడు? నిరాశ చెందటం లేదు. మరి 9వ వచనంలో ఏమంటున్నాడు అంటే, హింసలకు గురి అవుతున్నాం కానీ విడిచిపెట్టబడ్డవారము కాము. మమ్మల్ని పడద్రోయడం జరుగుతుంది కానీ మేము నాశనం కావటం లేదు. ఎప్పుడైతే దేవుని యందు విశ్వాసము కలిగి దేవునిలో మనం నడుచుతూ ఉన్నప్పుడు అపవాది తంత్రములన్నీ కూడా పనిచేస్తూ ఉంటవి కాబట్టి హింసకు గురి అవుతూ ఉన్నాము, హింసలకు గురి అవుతూ ఉంటారు, మరి పడద్రోయబడుతూ ఉంటారు. కానీ మేము నాశనము కావటం లేదు.
మరి దేవుడు నీ చేయి పట్టుకుని ఉన్నప్పుడు, దేవుని వైపు నువ్వు తిరుగుతూ ఉన్నప్పుడు, దేవుని యొక్క చేతిని, రక్షణ హస్తము నువ్వు ఆశ్రయించినప్పుడు మరి నిన్ను ఎలాగునా వాటికి గురి చేస్తూ ఉంటాడు. మరి కీర్తనలో చూసినప్పుడు 37:24లో యెహోవా అతను చెయ్యి పట్టుకుని ఉన్నాడు గనుక అతడు నేలను పడినను లేవలేక ఉండడు. కీర్తనలో చెప్తున్నాడు చూడండి దావీదు గారు. దేవుడు మనల్ని చేపట్టుకున్నప్పుడు ఒకవేళ క్రింద పడినా కూడా లేపే దేవుడు ఆయన. ఏ నరుడు శ్రేష్ఠుడు కాదు కాబట్టి జారిపోయి కింద పడినప్పుడు, ప్రభువాని చేతులెత్తినప్పుడు, నువ్వు దుఃఖించినప్పుడు లేవనెత్తేవాడు ఆయన. పడద్రోయబడటం జరుగుతుంది కానీ మేము నాశనం కావటం లేదు. ఎందుకంటే దేవుడు మన చేయి విడిచేవాడు కాదు. పదవచనంలో ఏమంటున్నాడు? యేసు జీవం మా శరీరంలో వెల్లడి కావాలని యేసు మరణం కూడా మా శరీరంలో ఎప్పుడు భరిస్తూ ఉన్నాము. చూడండి, మరి యేసు జీవం మా శరీరంలో వెల్లడి కావాలని క్రీస్తుని పోలి నడుచుకోవాలి. యేసుక్రీస్తు వారి బిడ్డలుగా ఉంటున్నప్పుడు యేసుక్రీస్తు వారు ఏమైతే చెప్పి ఉన్నాడో అలాగనే మనం నడుచుకుంటూ ఉన్నప్పుడు మనకి ఎన్ని ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా యేసు మరణం కూడా మా శరీరంలో ఎప్పుడూ భరిస్తూ ఉన్నాం. ఆయన మరణయాతన, మరణ పర్యంతం యేసుక్రీస్తు వారు పాపం రక్షించడానికి శిలువ మీద రక్తాన్ని చిందించి ఉన్నాడు కాబట్టి ఆ శ్రమలన్నింటినీ కూడా మేము భరిస్తూ ఉన్నాం. మరి దీన్ని ఉటంకిస్తూ ఉన్నాడు గలతీయులు 16:17లో, నేను యేసు యొక్క ముద్రను నా శరీరమందు ధరించి ఉన్నాను. పౌలు గారు ఏమంటున్నాడు అక్కడ? యేసు యొక్క ముద్రను నా శరీరమందు ధరించి ఉన్నాను. మరి పౌలు గారు ఇలాగున వారి యొక్క బిడ్డను నడిపిస్తూ ఉన్నాడు. ప్రతి వాక్యమునకు గతంలో ఆయన గలతీయులకి ఏం చెప్పాడు, కొరింథీయులకి ఏం చెప్పాడు, అసలు కీర్తనలు ఏం చెప్పబడుచు ఉన్నది, దేవుని యొక్క ఆత్మ సంబంధమైన వాక్యాలు ఎక్కడ చెప్పినా కూడా వాటికి అనుసంధానంగానే ఉంటవి. ఇంకా ఏమంటున్నాడు? ఏలయనగా యేసు యొక్క జీవము కూడా మా మర్త్య శరీరమందు ప్రత్యక్షపరచబడినట్లు సజీవులమైన మేము ఎల్లప్పుడూ యేసు నిమిత్తము మరణమునకు అప్పగింపబడుచున్నాము. మా మర్త్య శరీరమందు ప్రత్యక్షపడినట్లు. అంటే మనం పాపంతో ఉన్నప్పుడు మన శరీరం అంతా కూడా చనిపోయినది. ఆయన రక్షణ మనకు వచ్చినప్పుడు జీవము కలిగి ఉంటాం. అలాంటి మర్త్య శరీరమందు ఆయన యొక్క మహిమ ప్రత్యక్షపడినప్పుడు సజీవులమైన మేము ఎల్లప్పుడూ యేసు నిమిత్తము మరణమునకు అప్పగింపబడుచున్నాము. కాబట్టి దేవుని రక్షణ పొందిన తర్వాత బ్రతుకైతే క్రీస్తే.
అందుకనే పౌలు గారు ఇక్కడ నుంచే క్రీస్తు నిమిత్తము చావైతే మేలు అంటూ ఉంటాడు. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడంటే, కావున మాలో మరణమును మీలో జీవమును కార్యసాధకమగుచున్నవి. మాలో మరణమును మీలో జీవమును అంటే మీ శారీరక శ్రమల ద్వారా మీరు నిత్య జీవమును పొందుకునెదరు. బ్రతుకైతే క్రీస్తు అన్నప్పుడు, క్రీస్తు కోసం మనం బ్రతుకుచూ ఉన్నప్పుడు అది నిత్య జీవానికే దారితీస్తుంది అంటున్నాడు. మరి తర్వాత కొన్ని విశ్వాసాన్ని గురించి కూడా కొన్ని మాటలు మాట్లాడుతున్నాడు ప్రియులారా. ఇవన్నీ కూడా ఏంటంటే సంక్షిప్తంగా మాట్లాడుతున్నాడు. ఇక్కడ పౌలు గారు ఇంకేమంటున్నాడంటే, అదే సమయంలో వారిలో దేవుని శక్తి ఎలా పనిచేస్తున్నదో కూడా తెలియజేస్తున్నాడు. ఇరుక్కుని పోవటం లేదు, నిరాశ చెందటం లేదు, విడిచిపెట్టబడ్డ వారము కాము, నశింపబడలేదు. ఈ మట్టి పాత్రల్లో దేవుని శక్తి పనిచేస్తూ ఉండకపోతే దేనిని సాధించగలిగే వారముగా ఉండేవారము కాదు, నాశనమునకే పాత్రులమయ్యేవారు. కాబట్టి ఏమిటంటే, మట్టి నుండి తీయబడిన మనిషి మహిమాన్వితను దేవుని వెంబడించినప్పుడు, ఆయన మహిమ మనలో ఉన్నప్పుడు, ఆయన కృప మనలో ఉన్నప్పుడు, ఆయన ఏది మనకి నిర్దేశిస్తే దాన్ని చేయగలిగే వారముగా ఉంటాం. అది దేవుని శక్తి. మరి దేవుని శక్తి లేనప్పుడు మట్టి నుంచి వచ్చిన వాడు మట్టికే పోతూ ఉంటాడు. మరి దానికి సంబంధించిన విశ్వాసాన్ని గురించి కూడా ఆఖరిలో 16, 17 వచనంలో మాట్లాడుతూ ఉన్నాడు. కావున మేము అధైర్యపడము, మా బాహ్య పురుషుడు కృషించుచున్నను ఆంతర్య పురుషుడు దినదినము నూతనపరచబడుచున్నాడు. కాబట్టి ఇక్కడ ఏమిటి, మేము అధైర్యపడము, మా బాహ్య పురుషుడు కృషించుచున్నను ఆంతర్య పురుషుడు దినదినము నూతనపరచబడుచున్నాడు. అంటే నీవు ఎప్పుడైతే దేవుని రక్షణ కలిగి ఉంటావో, దేవుడు నిన్ను రక్షిస్తాడు, నిన్ను కాపాడతాడని విశ్వాసం కలిగి ఉంటావో, నీ ఆంతర్య పురుషుడు ఎప్పుడు కూడా నూతనపరచబడుతూ ఉంటాడు. ఈ లోక సంబంధమైన క్రియలు నీలో ఉండవు. దేవుని రక్షణ నీలో ప్రవేశించినప్పుడు నీ పరిశుద్ధత వైపు ప్రయాణం చేస్తూ ఉంటావు, నూతనపరచబడుతూ ఉంటావు.
మేము దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటిని నిదానించి చూచున్నాము గనుక సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. మేము దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటినే నిదానించి చూచున్నాము. మనము దేవుని యందు ఉంటున్నప్పుడు ఈ లోకము కాదు, ఈ లోకమును అన్నీ ఏంటంటే మనం అన్ని చూస్తూ ఉంటాం. అదృశ్యమైన వాటినే నిదానించి చూస్తున్నాం. దేవుని యొక్క మహిమకు సంబంధించి, దేవుని యొక్క కృపకు సంబంధించి ఆశ్చర్యమైన అద్భుత కార్యములు మనము చూస్తున్నాము. కాబట్టి దేవుని వైపు చూసినప్పుడు పరలోకమందు మీకు ఫలము కలుగునుగాక, ఫలము అధికమగునుగాక అని చెప్పుచున్నాడు మత్తయిలో. శిక్షణ మాత్రముండు మా చులకని శ్రమ మా కొరకు అంతకంతకు ఎక్కువగా నిత్యమైన మహిమభారమును కలుగ చేయుచున్నది. క్షణమాత్రముండు. ఈ శ్రమ అన్నది ఏంటంటే, చులకన అంటే స్వల్పమైన క్షణమాత్రం ఉండే శ్రమ. దేవుని యందు విశ్వాసం ఉన్నప్పుడు మనం నిత్యమైన మహిమలోనికి ప్రవేశించే వారముగా ఉంటాం. అలా కాకుండా దేవుని యందు విశ్వాసం లేనప్పుడు ఈ క్షణమాత్రమైన తొట్టిల్లతలకే మనము తొట్టిల్లే వారముగా ఉంటాము. అందుకనే ఏమంటూ ఉంటా అంటే హెబ్రీలో విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమును దృశ్యమైనవి యున్నవనటకు రుజువునై ఉన్నది. మన విశ్వాసం కలిగి ఉన్నప్పుడు నిరీక్షించే వాటి యొక్క నిజ స్వరూపాన్ని మనం చూడగలుగుతాం. దేవుని యందు విశ్వాసం ఉన్నది. దేవుడు మన యొక్క పాపము నిమిత్తము మన పాప పరిహారార్థమై ఆయన శిలువయాగం చేసి పరిశుద్ధ రక్తం చిందించి మన పాపములను పడిగి మనకు కడిగి రక్షణ ఇచ్చి ఉన్నాడు. అదిగో దాని మీద నువ్వు విశ్వాసం ఉంచి ఉన్నప్పుడు నీవు దేవుని రక్షణను పొందుకునేవాడుగా, దేవుని పోలి నడుచుకునేవాడుగా ఉంటూ ఉంటావు. ఇక్కడ పౌలు గారు క్రీస్తుని పోలి నడుచుకుని ఉన్నారు. యేసుక్రీస్తు వారు కూడా ఏం చెప్పుతున్నాడు? నన్ను పోలి నడుచుకోండి అంటున్నాడు. మాకంతకంతకు నిత్యమైన మహిమ భారమును కలుగజేయుచున్నది. ఎక్కువగా నిత్యమైన మహిమ ఏలయనగా దృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవి నిత్యములు. కనపడేవన్నీ కూడా ఏమైపోతూ ఉంటాయి? శాశ్వతమైనవి కాదు.
అదృశ్యమైనవి, కనపడనవి, నిత్యమైనవి అంటున్నాడు. నువ్వు దేవుని యందు ఉన్నప్పుడు నీ యొక్క జీవితం అంతా నిత్య జీవముగా ఉంటుంది. జీవము గల దేవుని దర్శించున్నావు కాబట్టి, దేవుని గల దేవుని ఆశ్రయించి ఉన్నావు కాబట్టి నీలో నిత్య జీవం ఉంటుంది. కాబట్టి విశ్వాసం అంటే ఏంటి? అదృశ్యమైనది కనబడు పదార్థాల చే నిర్మింపబడలేదు. అదృశ్యమైనది అంటే ఏమిటి? గోడలు అలాంటివన్నీ కూడా కనపడే పదార్థాలతో కడితే కనపడుతుంది. అది నిత్య జీవానికి సంబంధించినది, దేవుని కృపకు సంబంధించినది. అదే విశ్వాసము. విశ్వాసమనగా విశ్వసించడం యొక్క నిజ రూపము. దేవుని యందు నీవు ఉంటున్నప్పుడు ఆయన్ని రక్షకుడిగా ఎంచి నీ పాపమును ఒప్పుకొని రక్షణ పొంది దేవుని కుమారుడుగా నువ్వు ఉండాలని విశ్వసిస్తావు కాబట్టి దేవుడు ఆయన రక్షణ ద్వారా నిన్ను రక్షించి తన కుమారునిగా చేసుకుంటాడు. కాబట్టి ఈ చిన్న వాక్యమును దేవుడు దీవించును గాక. ఆమేన్, ఆమేన్.